నంద్యాలలో మెగా అభిమానుల సంబరాలు. నంద్యాల ప్రతాప్ థియేటర్లో మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ సినిమా వారం రోజుల్లోనే కోటి రూపాయల గ్రాస్ కలెక్షన్లు సాధించినందున సీనియర్ మెగా అభిమాని Chiranjeevi fans president Lakshmikanth, vice president Pasupuleti Prasad ఆధ్వర్యంలో థియేటర్ ప్రాంగణంలో బాణసంచా పేల్చి, కేక్ కట్ చేసి మెగాస్టార్ అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా లక్ష్మీకాంత్ మాట్లాడుతూ సీనియర్ హీరోలలో నంద్యాలలో చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, మనశంకర వరప్రసాద్ ఇలా మూడు సినిమాలకు కోటి రూపాయల గ్రాస్ కలెక్షన్ చేసిన ఘనత కేవలం ఒక మెగాస్టార్ చిరంజీవికి దక్కుతుందని హర్షం వ్యక్తం చేశారు. థియేటర్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్ థియేటర్ మేనేజర్ శేఖర్, విశ్వనాథ్, పిచ్చుకి వెంకటేష్, నూకల శ్రావణ్, రెడ్ రోజ్ కృష్ణ, లక్ష్మీనారాయణ, సుధామోహన్ రెడ్డి, మహానంది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల పట్టణంలో మనశంకర వరప్రసాద్ సినిమా మొదటి 7 రోజుల్లోనే కోటి రూపాయల గ్రాస్ సాధించినందుకు ఇవాళ చిరంజీవి ఫ్యాన్స్ మేమంతా కలిసి భారీగా బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ చేశాము. మాకు అన్ని విధాలా సహకరించిన థియేటర్ యాజమాన్యం ప్రతాప్ రెడ్డి గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. నంద్యాల పట్టణ చలనచిత్ర చరిత్రలో సీనియర్ హీరోలలో ఒక చిరంజీవి గారికి మాత్రమే 3 కోట్ల రూపాయల గ్రాస్ సినిమాలు ఉన్నాయి. ఒకటి సైరా నరసింహారెడ్డి, రెండు వాల్తేరు వీరయ్య, మూడు మనశంకర వరప్రసాద్ గారు. జై చిరంజీవ!
జై చిరంజీవా!
జై
లక్ష్మీకాంత్ అన్న ఆధ్వర్యంలో, ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో చిరంజీవి ఫ్యాన్స్ తరఫున బాగా హంగామా చేయడం కానీ, బాణసంచ పేల్చడం కానీ, సినిమా పడినప్పటి నుంచి హంగామా, జనాలు ఎట్టా ఏం కదా అనేది మొత్తం చూసుకొని ఏం ఇబ్బంది లేకుండా అన్ని బాగా చేసుకుంటా మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్న ప్రతాప్ థియేటర్ యాజమాన్యం ప్రతాప్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. నెక్స్ట్ మార్చి 27 పెద్ది రిలీజ్ సందర్భంగా మరో సినిమా ఏప్రిల్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఇలాంటి విజయాలే ఘన విజయాలు సాధిస్తాయని, 2026 అంటేనే మెగా సంబరాల సినిమాలని అందరికీ తెలియపరుస్తున్నాం.